ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా సాయినాథుని దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మములకు ఒక్కసారి నమస్కారం చేసుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే గనక బిడ్డ, సమయం లేదు తల్లి, ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంది. ఆ ఏడుకొండల వెంకన్న తన మాటగా ఒక మాటను నీతో చెప్పమని నన్ను పంపాడు. తప్పక విని తీరాల్సిన మాట, వింటావా అంటూ సాయినాథుడు అయితే ఈరోజు ఇలా అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అసలు ఆ మాట ఏంటి, అంత అద్భుతమయమైన మాట ఏంటి, తప్పకుండా విని తీరాల్సిందే. ఎందుకంటే సాయినాథుడు ఎలాంటి సూచన, ఎలాంటి సందేహాలు, ఎలాంటి సంకేతాలు అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే కదా. సాయినాథుని మీద నమ్మకం ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఒక్క రెండు నిమిషాలు అదేంటి అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక నాకు చాలా మంది చెప్తూ ఉన్నారు, చాలా అద్భుతంగా సాయినాథుని సందేశాలు ఉంటున్నాయక్క, చెప్పడంలో ఎన్నో అంటే అసలు మాకు తీరని కోరికలు కానీ ఎలా అయినా సరే మాకు ఈ సమస్య నుంచి మేము బయటపడగలమా, ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా మేము సాల్వ్ చేసుకోగలమా అన్న సమయంలో సాయినాథుని సందేశాల ద్వారా మేము ఆ ప్రాబ్లమ్స్ నుంచి నమ్మకంతో మేము బయటపడగలిగాము. నిజంగా సాయినాథుని ఆశీస్సులతో మాకు ఎంతో చక్కగా పరిష్కారం అనేది లభించింది. తప్పకుండా మేము బాబావారి సందేశాలను ఫాలో అవుతూ మాకున్నటువంటి ఎటువంటి సమస్యలనైనా సరే, అవి ఏ ఇబ్బందులైనా సరే మాకు మాకు చక్కని పరిష్కారం మీ నోటి ద్వారా బాబావారు మాకు తెలియజేస్తున్నందుకు మీకు ఎంతో ధన్యవాదములు అని చెబుతూ ఉన్నారు. నిజంగా అండి, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే ప్రతి సమస్యకి కూడా చక్కని పరిహారం అనేది సాయినాథుడు మనకు ప్రతిరోజు కూడా సందేశాల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ఆ తరువాత మీరు ఆ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటున్నారు కూడా. బిడ్డ, సాక్షాత్తు ఏడుకొండల వెంకన్న స్వామి నీకు ఒక మాట చెప్పాలని తన మాటగా నాతో చెప్పాడు, నన్ను పంపాడు. అదేంటో తెలుసా? నువ్వు అవసరం ఉన్న చాట, అవసరం లేని చోట కూడా అతిగా మాట్లాడేస్తున్నావు. అవసరం లేని చోట నీ తలదూర్చి ఇబ్బందులు పడిపోతున్నావు. నీ విలువను నువ్వే పోగొట్టుకుంటున్నావు తల్లి, నీ మర్యాదను పోగొట్టుకుంటున్నావు. దానివల్ల నువ్వు ఎంతో బాధపడుతున్నావు. అదే కారణంతో ఈరోజు నీకు నా ఏడుకొండల వెంకన్న తన మాటగా నీతో చెప్పమని కొన్ని మాటలైతే చెప్పి పంపించారు బిడ్డ. ఈ శనివారం రోజున వెంకన్న స్వామి మీద, ఈ సాయినాథుని మీద నీకు నమ్మకం ఉంది కదూ, భక్తి విశ్వాసం ఉంది కదూ, తప్పకుండా వింటావు కదూ నువ్వు. ఎందుకంటే ఇది నీ కోసమే, నీ భవిష్యత్తు కోసమే, కేవలం నీ కోసమే ఈ వీడియో. ఎవరైతే చూస్తూ ఉన్నారో వారి కోసమే ఆ ఏడుకొండల వెంకన్న ఈ మాటలు చెప్పి పంపించారు అన్న ఎరుకతో విను. సాయినాథుడైతే ఇలా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్, బిడ్డ నువ్వు ఈ ఎనిమిది చోట్ల నువ్వు చాలా మౌనంగా ఉంటేనే నీ గౌరవం అనేది పెరుగుతుందమ్మా. అలాగే నిన్ను ఎవరైనా చులకన చేస్తున్నారు అంటే నిన్ను ఎక్కడైతే నువ్వు మాట్లాడుకోకుండా ఇప్పుడు తప్పకుండా నువ్వు తెలుసుకుని తీరాలి. ఎందుకో తెలుసా? అది నీ భవిష్యత్తుకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎంతో అమూల్యమైన మాటలు తల్లి ఇవి. ఒక గ్రామంలో ఒక వ్యక్తి ఎక్కువగా మాట్లాడేస్తూ ఉన్నాడు. నలుగురిలో ఒక చోట ఉన్నప్పుడు వారి వద్దకు వెళ్ళాడనుకో, ఏదో ఒకటి అస్తమానం మాట్లాడుతూనే ఉన్నాడు. ఒకసారి తన కష్టాల గురించి చెప్తాడు, మరొకసారి ఇతరుల గురించి మాట్లాడతాడు. కొన్నిసార్లు ఎవరు ఏది అడగకుండానే సలహాలు ఇచ్చేస్తూ ఉంటాడు. ఇది అతని బ్యాడ్ హ్యాబిటా లేకపోతే మానసిక లోపమా, ఎదుటివారి మనసులో ఏమనుకుంటున్నారు అన్న విషయం కూడా అతను పట్టించుకోవడం లేదు అసలు. అక్కడ ఉన్నవారు ఇతను వస్తున్నాడు అంటే చాలా భయపడిపోతూ, అబ్బా బాబోయ్ ఇది ఇతను వచ్చేసాడా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఈ మోత మనం భరించలేము అన్నంత దూరంగా పారిపోతూ ఉన్నారు. ఇక కూర్చున్నారంటే చాలు ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు బాబోయ్ అని విమర్శిస్తూ ఉంటారు. అప్పుడు ఆ అతను చాలా అంటే ఎక్కువగా మాట్లాడడం వల్ల నాకు గౌరవం అనేది జరగటం లేదు, కానీ నేను ఉండలేకపోతున్నాను అని బాధపడుతూ ఉండేవాడు. అప్పుడు ఈ కానీ ఉండలేకపోయేవాడు. అటుగా ఒక సాధువు వెళ్ళటం చూశాడు. అతని దగ్గరికి వెళ్తే నాకేమైనా పరిష్కారం చెప్తారేమో అని చెప్పి అతని దగ్గరికి వెళ్ళిపోయి, మీరు నాకు ఒక సహాయం చేయాలి అని చెప్పి అడిగి, నాకు నా నుండి అందరూ పారిపోతున్నారు, నాకు అసలు ఎవరు విలువ ఇవ్వడం లేదు, నేను ఎక్కువగా మాట్లాడేస్తున్నాను, నా సమస్యకు మీరు పరిష్కారం చెప్పాలి స్వామి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు అతను ఆ సాధువు ఇలా సమాధానం చెప్తారనమాట. బాబు, నువ్వు ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి. మన ఆత్మగౌరవం, మన వ్యక్తిత్వం అవతల వాళ్ళకి అర్థమవుతాయి. అలాగే కొన్ని చోట్ల నువ్వు మాట్లాడకూడని చోట్ల మాట్లాడావనుకో అవమానమే జరుగుతుంది. మరి ఈ నువ్వు ఈ ఎనిమిది చోట్ల అయితే నువ్వు మౌనంగా ఉండడానికి చే ప్రయత్నం చేస్తే గౌరవం అమాంతం నీకు వచ్చేస్తుంది. ఇప్పుడు పోయిన గౌరవం మళ్ళీ వస్తుంది. నువ్వు గనక చులకన అయిపోయావా ఎవరి ముందైనా, నీ భార్య ముందు నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావా, దీనివల్ల నీ భార్య నిన్ను గౌరవించదు. బిడ్డ, నువ్వు ఎప్పుడైనా సరే భర్త చెప్పే ప్రతి మాటను కూడా ఖచ్చితంగా ఇంట్లో పుట్టింట్లో చెప్పే తీరుతారు ఎవరి భార్యలైనా సరే. నా భర్త చాలా ఎక్కువ మాట్లాడేస్తున్నాడు, తలనొప్పి వచ్చేస్తుంది మనసులో అనుకుంటూ ఉంటుంది. అదే మాటని తల పుట్టింట్లో కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళల్లో ఒక చిన్న చూపు అనేది తన భర్త పైన వస్తుందని కూడా గమనించుకోలేదు. అత్తమామల ముందు అల్లుడు పలచనైపోతాడు కదా. మరి ఇలాంటి తక్కువ మాట్లాడితేనే ఎక్కువ గౌరవంగా ఉంటుంది బిడ్డ. నువ్వు ఈ విషయాన్ని ఎవరితోనైనా మాట్లాడావనుకో, మరొకరు వేరొక విషయం మాట్లాడుతున్నారు అంటే నీ మాటలు వారికి ఇష్టం లేదు. ఎందుకంటే వేరే టాపిక్కి వెళ్ళిపోతున్నారు అంటే అర్థం అదే కదా. ఎవరైతే నీ భావాలు అర్థం చేసుకోలేకపోతున్నారో అక్కడ నువ్వు మౌనంగానే ఉండాలి. మరి చాలా మందిని అది మంచిది కూడా. ఎందుకో తెలుసా, కొన్నిసార్లు మన సమస్యలకు మనం అడగకుండానే ఇతరులకు చెప్పడం అది బ్యాడ్ హ్యాబిట్ కదా. మరి నువ్వు అలాగే చేస్తున్నావు. నీ మాటలు అవతల వ్యక్తికి భారంగా అని కూడా అనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు ఇష్టం లేదు వాళ్ళకి. ఎందుకంటే ఎదుటివారు నీ సమస్యల గురించి తెలుసుకోవడానికి అంతగా ఎవ్వరు కూడా ఆసక్తి చూపించరు, ఎక్కడో ఉంటారు కానీ. కనుక నువ్వు అట్లాంటి చోట మౌనంగా ఉండాలి కదా. మరి ఖచ్చితంగా కూతుర్ని ఇంటిని ఆడపిల్లని ఇచ్చావనుకో, నీ బిడ్డను ఎవరికి ఇంట్లో అయినా అక్కడ కూడా నువ్వు మౌనంగా ఉండాలి. ఎందుకో తెలుసా, ఆడపిల్ల అత్తవారిని వదిలి పుట్టింటికి వస్తే సమాజంలో గౌరవం ఉంటుందా? నీ వల్ల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. నువ్వు ఏదో ఒకటి మాట్లాడేయడం వల్ల మాటలు దొర్లుతాయి, అయ్యో ఒకటి రాంగ్ అనేది జరుగుతుంది కదా. నీ పై స్థాయి, నీకన్నా పై స్థాయిలో ఉన్న వారితో గట్టిగా ఎప్పుడు కూడా నువ్వు మాట్లాడావా, నువ్వు ఉన్న స్థలం నీకు అనుకూలంగా లేనప్పుడు, నువ్వు వేరే వాళ్ళకి అనుకూలంగా ఉన్నప్పుడు గట్టిగా అసలు నువ్వు మాట్లాడనే కూడదు. ఒకవేళ అలా మాట్లాడావనుకో ప్రమాదాలనేవి నీకు చుట్టుముడతాయి. కనుక నువ్వు అక్కడ కూడా మౌనంగానే ఉండాలి. అట్ అలాగే స్నేహితులు స్నేహితుల దగ్గర కూడా నువ్వు ఎక్కువగా మాట్లాడావనుకో, నీ విషయాలన్నీ వాళ్ళకి నీ మాటల ప్రవాహంలో వెళ్ళిపోతూ ఉంటాయి. నీకు తెలుసాగా, ఎక్కువగా మాట్లాడావనుకో ఆ వ్యక్తి కొన్ని మాటల తర్వాత తన బాధను తన లోపాలను చెప్పుకోవడం ప్రారంభించేస్తూ ఉంటాడు తెలియకుండానే. దానివల్ల భవిష్యత్తులో ఏమవుతుంది, అతనికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి అన్నమాట. ఎవరైనా సరే నీపై కోపంగా ఉన్నారా, అప్పుడు నువ్వు చాలా నిశ్శబ్దంగా ఉండాలి. ఎందుకంటే కొన్ని నిమిషాల తర్వాత వారి కోపం తగ్గిపోతుంది కదా. నీవు మౌనంగా ఉన్నావనుకో, అది భరించలేక నీకు అయ్యో ఎందుకు వాళ్ళు మాట్లాడకపోయినా నేనే కోపంగా మాట్లాడానని చెప్పి వాళ్ళే క్షమాపణ అడుగుతారు. గుడిలోకి వెళ్ళావనుకో, గుడిలో అస్సలే మాట్లాడకూడదు. ఎంత తక్కువ మాట్లాడితే అక్కడ అంత మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనశ్శాంతి కోసం గుడికి వస్తారు. అక్కడ ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటే డిస్టర్బ్ అయిపోతారు వాళ్ళు. భగవంతుడితో కనెక్ట్ అవ్వాలని వస్తారు. అక్కడ మాట్లాడామంటే నిన్ను మూర్ఖునిలాగా చూస్తారు, నిన్ను అసలు ఏమి జ్ఞానం లేదా ఏంటి అని పరిగణనలోకి తీసేసుకుంటారు. అలా ఎప్పుడు కూడా నువ్వు గుడిలో మాట్లాడొద్దు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడే వ్యక్తి వద్ద కూడా నువ్వు ఎక్కువగా మాట్లాడొద్దు. ఏంటంటే అలాంటి వారు నీ గురించి కూడా వారి దగ్గర మళ్ళీ కలిసినప్పుడు నీ గురించి చెడుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. కనుక అలా మాట్లాడే వాళ్ళు ఎప్పుడు అలాగే మాట్లాడతారు. పదే పదే అసలు ఎవరిని పొగడవద్దు బిడ్డ. ముందు రెండు సార్లు అది మంచిగా ఉన్నా సరే ఆ తర్వాత చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ ఎనిమిది చోట్ల గనక నువ్వు మౌనంగా ఉన్నావు అంటే గనక నీకు గౌరవం ఖచ్చితంగా పెరిగే పోతుంది. అలాగే వారు ఎలాంటి ఇబ్బందుల్లో కూడా పడకుండా ఉంటారు కనుక తెలివి తక్కువగా ఉన్న వ్యక్తిలో కనిపించే లక్షణాలు కూడా ఇవే బిడ్డ. ఇవి తెలివి తక్కువతనంతో ఎప్పుడు కూడా నువ్వు ఉండవద్దు. తెలివి తక్కువ వ్యక్తులలో కనిపించే పదకొండు లక్షణాలు నేను ఇప్పుడు చెప్పనా నీకు? ఈ లక్షణాలు కలవారి జీవితంలో ఎప్పుడు కూడా వెనకబడుతూనే ఉంటారనమాట. ముందుగా ఆ అన్నదే చూపు అన్నదే వెతకలేరు. మరింత మాట్లాడుతున్నాడు, అవసరానికి సహాయం చేస్తున్నాడు, ప్రతిదానికి కూడా నేనే డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది అని స్నేహితులు లేదా తెలిసిన వ్యక్తి తన ఇంట్లోనికి తీసుకురావడము, లోకు ఇచ్చుకోవడము, ఇలాంటి వాళ్ళు అందరికంటే కూడా చాలా తెక్కు తెలివి తక్కువ వారని చెప్పుకోవాలి బిడ్డ. తనపై కోపం చూపించిన, తన వారిని తిట్టిన వారితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు చూడు, ఏమి జరగనట్టు. అలాంటి వారికి కూడా తెలివి తక్కువ వాళ్ళనే అనుకోవాలి. లే ఎప్పుడు నవ్వుతూ కారణం లేకోకుండా సమయం వచ్చినప్పుడు కూడా మాట్లాడుకోకుండా ఉంటారు. నలుగురిలో తెలివి లేని వాళ్ళుగా చూపిస్తారనమాట ఇట్లాంటి ఉన్న వాళ్ళనే. అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడి తీరాలమ్మా. తన సొంత పని వదిలేసేసుకుని ఉచితంగా అందరికి సహాయం చేస్తూ ఉంటారు చూడు కొంతమంది. జీవితంలో వాళ్ళు ఎప్పుడు కూడా బాగుపడరు. ఇలాంటి వాళ్ళు ఇంట్లోని వారికి కూడా నచ్చరు. ఎప్పుడు మన ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళు ఎక్కువ అని అనుకుంటూ ఉంటారు. నీ పని నువ్వు, నీ పని కంటే వాళ్ళ పని ఎక్కువ కాదు కదా. ముందు నీ పని నువ్వు చూసుకుని తర్వాత వాళ్ళకి ఏదైనా ఆ సలహా కానీ ఏదైనా ఉద్దేశంగా కానీ ఆ ఒక మాట తన స్నేహితులైతే తోడుగా వెళ్ళవచ్చు. కానీ ఎప్పుడైనా సరే తెలివి తక్కువ లే లేని వాళ్ళు మాత్రమే అని అర్థం చేసుకుంటారు. ఎవరి ముందైనా సరే మంచి వాళ్ళగా కనపడటం కోసం నీకున్న మొత్తం ఆస్తిని ప్రజలకు, అంటే నీ తోడబుట్టిన వాళ్ళకో లేకపోతే తెలిసిన వాళ్ళకో ఫ్రెండ్స్ అనో అందరికన్నా తెలివి తక్కువగా ప్ర ఇచ్చేసావనుకో, అది తెలివి తక్కువ పనే అవుతుంది. భార్య మాటలు విని కన్న తల్లిదండ్రులను నిందించారనుకో, ఎవరైనా నీ తోడబుట్టిన వాళ్ళని గొడవలు పెట్టుకున్నావనుకో, సమాజంలో నీకు అసలు విలువ లేకోకుండా పనికి రాకుండా వెళ్ళిపోతారనమాట. పనికిరాని వాళ్ళుగా చిత్రీకరిస్తారు. తల్లిదండ్రుల తర్వాతే కదా తోడబుట్టిన వాళ్ళైనా సరే ఎవరైనా కానీ. ఇతరులు చేసిన తప్పు పనులు ఏదైనా ఉంటే స్వతహాగా నేరం అంగీకరించి ఎవరి గురించో మనం తెలివి తక్కువగా సమర్థించకూడదు. భార్యను కూడా ఎప్పుడూ ఎక్కువగా సమర్థించకూడదు. చేస్తున్న పనులు భార్యతో ఉన్న ఇష్టంగానే కలిసి ఉండేవాళ్ళు ఇలాంటి వారిని తన భార్య కాలి కింద చెప్పులాగా చూస్తుంది తెలుసా. తెలివి తక్కువ వాళ్ళు తన వద్ద ఉన్న డబ్బులు మొత్తాన్ని ఇతరులకి గురించి ఆ వివరాలన్నీ చెప్తూ ఉంటారు. ఆ రహస్యాలను కూడా తనలో ఏమాత్రం దాచుకోరు. ఇతరులకు ప్రతి విషయం చెప్పేస్తూ ఉంటారు చూడు, ఎవ్వరు గౌరవించరు. అలాంటి వాళ్ళు అప్పుడు వాళ్ళని భార్య కానీ ఎవరు గౌరవించరు. తల్లిదండ్రి మాట వినకుండా తిరిగే వాళ్ళని, బయట వారి కోసం సొంత వాళ్ళని నిందించే వాళ్ళని కూడా ఒకరి కింద బానిసత్వానికి అలవాటు పడిపోయావనుకో, తెలివి తక్కువ వాళ్ళు అయ్యారనుకో, ఎక్కువగా మాట్లాడే తల్లిని భార్యను ఒక్క చోట ఉంచి వారు తల్లి కూతురులా కలిసి ఉండాలి అనుకునే వాళ్ళు జీవితాంతం భ్రమలోనే బతుకుతారు బిడ్డ. విన్నావు కదా, అలా ఎప్పుడు ఎవరు ఉండరమ్మా. ఏడుకొండల వెంకన్న నా తన మాటగా నాకు ఏం చెప్పి పంపారు అంటే ఇవే చెప్పి పంపించారు. మరి ఎందుకంటే కొన్ని చోట్ల నువ్వు ఎక్కువగా మాట్లాడేస్తున్నావు, అనవసర విషయాల్లో తలదూరుస్తున్నావు, దానివల్ల ఇబ్బందులు కూడా పడుతున్నావు, ఎదుటి వారికి ఎంతగానో చులకనైపోతున్నావు. ఎప్పుడు కూడా అలా ఉండకు. నీ ప్రవర్తన నువ్వు మార్చుకుంటే గాని తెలివి తక్కువతనంగా కూడా నిన్ను స్థాయికి మించి, నీ తాహతకు మించి సహాయాలు చేసి ఇబ్బందులు అనేవి పడకూడదు అని చెప్పి, అలాగే కొన్ని నువ్వు మూర్ఖత్వమైన పనులు కూడా చేస్తూ ఉన్నావు కదా, అందుకని వీటన్నింటినీ వదిలేసేసి ఒక తెలివి గలవాడిగా జీవితంలో నువ్వు ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆ ఏడు కొండల వెంకన్న స్వామితో పాటు నీ సాయి కూడా నిన్ను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ. నీ మీద ఎప్పుడు కూడా నీ సాయి ఆశీర్వాదాలు ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయమ్మా. నీకు తెలుసో తెలియకో నువ్వు ఏదైనా తప్పులు పొరపాట్లు చేస్తూ ఉంటే కూడా, నువ్వు ఏదైనా తప్పుడు మార్గంలో భయ నడుస్తున్నా కూడా దారి మళ్లించడానికి నేను నీ వెంట ఎప్పుడు ఉంటాను నీ సాయి అని చెప్పి నీకు తోడైతే అని ఆ బాబావారు చెప్తూ ఉన్నారండి. బాబావారు ఏది చెప్పినా కూడా దానిలో అర్థం ఎంతో ఉంటుందని మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి బిడ్డ, అంత మాత్రమే కాదు, నువ్వు చక్కగా ఈరోజు శనివారం రోజున ఇంట్లో ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకుని చక్కగా తిరుమలేసి పూజ చేసుకోమ్మా. నువ్వు శుభ్రం చేసుకున్నావు కదా, ఇప్పుడు నేను చెప్పిన ఈ ఏదైనా వస్తువులు కొని ఈ శనివారం రోజున కూడా నువ్వు ఏముంటే నీకు ఇబ్బంది కలిగించేవి అవన్నీ కూడా జాగ్రత్తగా నీ అదృష్టం అనేది చూసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇంటికి వచ్చావనుకో నీకు బాగా చక్కగా మంచిగా అంటే ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు ఇవాళ నేను నీకు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోమని కూడా నీకు చెప్పాను. చక్కగా స్నానం చేసుకున్న తరువాత నీ మనసులో ఇలా అనుకో, నా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, నాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, నాలో ఎటువంటి శక్తితో నిండిపోవాలి అంటే దైవిక శక్తులు సకల దేవతలు నా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి, అష్టైశ్వర్యాలతో లక్ష్మీదేవి నా ఇంట్లో అడుగు పెట్టాలి, ఆ తల్లి గుమ్మంలో ఉన్న తల్లి ఇంట్లో ఉన్న నీకు నచ్చని వస్తువులన్నింటినీ కూడా తీసి పక్కన పడేస్తావు అని చెప్పి ఆ అమ్మ ఇక వచ్చి నా ఇంట్లో ఆసీనురాలు అవుతుంది, శాశ్వతంగా నా ఇంట్లో కొలువై ఉండు అని అమ్మను కూడా ప్రార్థించుకో. ఇలా చేసావు అని అంటే కనుక బిడ్డ, నీ దరిద్రాలన్నీ కూడా, నీ అప్పులన్నీ కూడా, నీ భయాన్ని, నీ ఆందోళనల్ని, నీకున్న ఈ చెడు అలవాటు, ఎక్కువగా మాట్లాడే అలవాటుని పోయి నీకు నీ కనుదృష్టిని, నీకున్న నరదృష్టిని, నీకున్న సకల వ్యాధుల్ని ప్రతి ఒక్కదాన్ని కూడా తిరుమలేశుడు దూరం చేసేసుకుంటారు. నీవు దూరం చేసుకున్న దానికి ఇక ఇప్పుడు నీ ఇంట్లో ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు ఇదివరకు అనుభవించిన బాధలు, కష్టాలు, కన్నీళ్లు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, డబ్బు పరమైన ఇబ్బందులు, ఏది కలిసి రాకపోవడం ప్రతి ఒక్కటి కూడా దూరం అయిపోతాయి. అన్నీ కలిసి వస్తాయి. ఏది పట్టుకున్న బంగారమే, ఏది ముట్టుకున్న బంగారమే, అన్ని శుభాలే, అన్ని శుభకార్యాలే. నీ జీవితం ఎప్పుడు సంతోషంగా ఆనందంతో నవ్వులతో ఉంటుంది బిడ్డ. నీ సాయి మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ శనివారం రోజు నువ్వు ఈ పని తప్పకుండా చేయాలి అంటూ బాబా వారైతే ఈ రోజు ఒక అత్యద్భుతమైన సందేశం వచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని, ధైర్యం కలిగించిందని అనుకుంటున్నాను. అందరూ కూడా ఈ రోజు సాయినాథుడు ఏదైతే చెప్పారో మనకు అది ఫాలో అవ్వాలని చెప్పి మనందరం కూడా బాబా వారి ఆశీస్సులతో ఎప్పుడు సుఖంగా సంతోషంగా ఆ ఏడుకొండల వెంకన్న సాక్షిగా బాబావారు మనకు తోడుగా ఎప్పుడు కూడా మనందరికీ కూడానండి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నేను కూడా మీ అందరి తరపున బాబా వారిని మరొక్కసారి వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయి.
ఈరోజు నేను మీతో ఒక విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు భీమాజీ పాటిల్, పూనా జిల్లా జున్నరు తాలూకా నారాయణగాం వాస్తవ్యుడు భీమాజీ పాటిల్ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో తీవ్రమైన ఊపిరితిత్తుల రుగ్మతకు గురయ్యారు. తుదకు అది క్షయవ్యాధిగా పరిణమించెను. అన్ని రకముల ఔషధములు వాడారు కానీ ప్రయోజనం అనేది కనిపించలేదు. ఆశలన్నీ వదులుకుని, ఓ భగవంతుడా, ఇక నీవే నాకు దిక్కు, నన్ను కాపాడు అని ప్రార్థించారు. మన పరిస్థితులు ఎప్పుడైనా సరే అంతే కదండి, బాగున్నంత వరకు మనం భగవంతుని తలుస్తామా? కష్టములు మాత్రం మనం ఆవరించినప్పుడు మాత్రం భగవంతుడు ఎక్కడున్నారని చూస్తాం. అలాగే భీమాజీ కూడా భగవంతుని స్మరించిన తరువాత అనారోగ్య విషయమై బాబా వారి భక్తుడగు నానాసాహెబ్ చందోర్కర్తో సలహా చేయాలని ఆలోచన అతనికి కలిగింది. వెంటనే తను జబ్బు యొక్క వివరములన్నీ తెలుపుతూ నాగ నానాసాహెబ్ చందోర్కర్కి లేఖ రాసి అడిగితే బాబా పాదములపై పడి శరణు వేడుకున్నట ఒక్కటే మార్గము అని చెప్పి చెప్పారు. అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ సలహాపై అతను ఆధారపడి షిరిడీకి పోవుటకు ఏర్పాట్లు చేసుకుని షిరిడీ తె వచ్చి బాబా వారి ముందు కూర్చొని పెట్టారు అతన్ని. శ్యామ కూడా అచ్చటే ఉన్నారు నానాసాహెబు. గత జన్మలో పాపకర్మల ఫలితము, అతని విషయంలో నేను జోక్యం చేసుకోను అని బాబావారు అన్నారు. కానీ అతను మాత్రం చివరకు వారి పాదములను ఆశ్రయించదని, నాకు వేరే దిక్కు లేదు బాబా నాకు అని వేడుకుంటే అతని ప్రార్థనకి బాబా హృదయం కరిగిపోయి ఊరడిల్లుము, నీ ఆతురతను పారద్రోలుము, నీ కష్టములు గట్టెక్కిపోయినవి. ఎంతటి పీడ బాధలు ఉన్నవారైనను ఎప్పుడైతే ఈ మసీదు మెట్లు ఎక్కుదురో వారి కష్టములన్నీ నిష్క్రమించి సంతోషమునకు దారితీస్తాయి. ఇచ్చటి ఫకీరు మిక్కిలి దయార్థ హృదయుడు, వారి రోగమును తప్పక బాగు చేయును అని ఈ ఫకీరు అందరినీ ప్రేమతోనూ దయతోనూ కాపాడును అని బాబావారు చెప్పారు. ప్రతి ఐదు నిమిషములకు రక్తం కక్కుతూ ఉన్న ఆ రోగి ఒక్కసారి కూడా బాబావారి ముందు రక్తం అనేది కక్కల. బాబావారిని దయతో కాపాడి అభయం ఇచ్చి రోగము నయముటకు బాబావారు చాలా ప్రయత్నం చేసి తన రోగాన్ని తగ్గించారన్నమాట. అలాగే భీమాజీ పాటిల్ ఒకసారి బాబావారిని నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించమని వేడుకొనగా ఈ షిరిడిలో ఉన్నప్పుడు బాబా అతనికి రెండు స్వప్న అనుభవం ఇచ్చారు. వాని రోగమును కుదిర్చారు. మొదటి స్వప్నంలో అతను పాఠశాల విద్యార్థిగా పద్యములు కంఠోపాఠంగా చేయుచు ఉపాధ్యాయులు దెబ్బలు కొట్టినట్లు కనిపించింది. రెండో స్వప్నంలో అతని ఛాతీపై పెద్ద బండను వేసి కిందకు మీదకు తోసినట్లు స్వప్నంలో పడిన బాధలతో అతని జబ్బు పూర్తిగా నయమైపోయి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అప్పుడప్పుడు అతను షిరిడీకి వస్తూ ఉండేవాడనమాట. సాయినాథుడు తనకు చేసిన మేలును జ్ఞప్తి ఎందుంచుకుని బాబా పాదములపై సాష్టాంగ నమస్కారములు చేయుచు బాబా తన భక్తుల వద్ద నుంచి ఏమీ కూడా ఎప్పుడు ఆశించేవారు కాదు కదా. వారి ఏం కావాలి, భక్తులు తాము పొందిన మేలును మాత్రం జ్ఞప్తి ఎందుంచుకోమని నమ్మకం, అచంచలమైన నమ్మకము, భక్తి కలిగి ఉండమని చెప్తూ ఉండేవారు. మహారాష్ట్ర దేశంలోనండి నెలకొకసారి కానీ పక్షంకొకసారి కానీ ఇళ్లల్లో సత్యనారాయణ వ్రతం చేయుట సాంప్రదాయం అన్నమాట. కానీ భీమాజీ పాటిల్ ఆ సత్యనారాయణ వ్రతం మారుగా కొత్తగా సాయి సత్యవ్రతమును తన ఊరు చేరిన వెంటనే ప్రారంభించారనమాట. అలాగే ఇప్పుడు మనం చక్కగా ప్రతి ఒక్క బాబావారి టెంపుల్లో ఈ కార్తీక మాసంలో శనివారం రోజున బాబావారి గుళ్ళల్లో సత్యనారాయణ సాయి సత్యనారాయణ వ్రతం అనేది చేయడం బాబావారి ప్రేమకు మనం గుర్తుగా చేసుకోవడం జరుగుతుంది. నేను కూడా అలాగే చేసుకుంటూ ఉంటానండి. ఈరోజు అయితే మా టెంపుల్లో చక్కగా చేస్తూ ఉన్నారు, చాలామంది భక్తులు పాల్గొంటూ ఉన్నారు. అప్పుడు బాబావారికి వెండి రూపు పూజా సామాగ్రి మనం అది తెచ్చుకుంటే చక్కగా బాబావారి రూపంతో కూడినటువంటి ఒక మెమంటో కూడా ఇస్తారు. చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఈ సాయి సత్యవ్రతం అనేది ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ చేసుకుని ఆ సాయినాథుని సత్యవ్రతం ఫలితంగా కృపా కరుణ కటాక్షములు పొందవలనని నేను కూడా మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు.